ఉండగా ఈ గొంతు ఆగిపోని అని కోరుకో. ఈశ్వరుడు ఒక్క నాటికి పోనివాడు. ఈ గొంతు నీకేం చేస్తాడు? వందల మందికి ఉపయోగపడేలాగా అనుగ్రహిస్తాడు. అలాంటి వరమే కోరాలి గాని ఈశ్వరుడు ఎప్పుడు పక్షపాతి కాదు. ధర్మానికి పక్షపాతి ఈశ్వరుడు, అధర్మానికి కాదు. అందుకే శిశుపాలుడి యొక్క గొంతు కంఠము తెగి రెండు ముక్కలైపోయింది. శిశుపాలుని కంఠము కత్తిరించబడగానే తల విడిపోయి క్రింద పడిపోగానే ఆయన తెగిపోయిన కంఠం నుండి ఒక దివ్యమైన జ్యోతి బయటకు వచ్చింది. అది ఆకాశ మార్గంలోకి పైకెత్తింది. ఆ వెలుతురుని సభాసదులందరూ ఒక్కసారి ఆశ్చర్యంతో చూశారు. అలా చూడబడినటువంటి దివ్యమైన తేజస్సు సభా మండపంలోకి దిగివచ్చి కృష్ణ భగవానిలోకి ఐక్యమైపోయింది. శిశుపాల వధతో మయసభలో జరిగినటువంటి రాజసూయపు అగ్రపూజ పూర్తయిపోయింది. ప్రారంభము జరాసంధ వధ, చిట్ట చివర శిశుపాల వధ. శిశుపాల వధ మనకు అనేకమైనటువంటి విషయములు చెబుతుంది. అందుకే మహాభారతంలో సభాపర్వం అత్యంత కీలకమైనటువంటి ఘట్టంగా చెప్పబడుతుంది. ఈ ఘట్టంలోనే కృష్ణుడికి అగ్రపూజ జరిగింది. అంతేకాకుండా భగవానునికి అపారమైన కారుణ్యమునకు పరాకాష్ఠ శిశుపాల వధ. ఎందుకని ఎప్పుడూ తన ద్వారపాలకులుగా ఉన్నటువంటి జయ విజయులు సనక సనందనాది మహర్షుల చేత శపించబడ్డారు. వీరి వృత్తాంతాన్ని చెప్తున్నారు ఇక్కడ, ఇది విందాం. ఎప్పుడో పూర్వకాలంలో ద్వారపాలకులు ఉన్నటువంటి జయ విజయులు సనక సనందనాది మహర్షుల చేత శపించబడ్డారు. శపించబడి ఒకానొకప్పుడు హిరణ్యకశిపుడిగా ఉన్నవాడే ఈ జన్మలో శిశుపాలుడిగా వచ్చాడు. కృష్ణుడి మేనత్తలలో శృతదేవ అన్నావిడకు దంతవక్త్రుడు అనేటువంటి పేరుతో రెండో వాడు పుట్టాడు. దంతవక్త్రుడు కూడా కృష్ణుడి చేతిలోనే మరణించాడు. శిశుపాలుడు కృష్ణుడి చేతిలోనే మరణించాడు. కారణం వారిద్దరు వైరభక్తితో, స్వామి నా శ్రీమన్నారాయణ యొక్క వైరభక్తితో వచ్చారు. పుట్టుకతోనే వాళ్ళది వైరభక్తి. వైరభక్తి అంటే ఎప్పుడు భగవంతుని నింద చేయడమే. వాళ్ళు పుట్టింది అందుకు, నింద చేయడానికే క్రోధము కారణము. క్రోధము కారణం భక్తి అందు ఉండదు. అది ఉంటే తప్ప వారు భగవానుని చేరరు. కాబట్టి శిశుపాలుడు పుట్టుకతోటే శ్రీకృష్ణునకు విరోధిగా పుట్టాడు. అశరీరవాణి పలికింది అంటే దాని అర్థం శరీరము లేనిది పలికింది అని అర్థం. కానీ ప్రపంచంలో శరీరము లేనిది పలకదు, శరీరం ఉంటేనే పలుకుతుంది. అశరీరవాణి పలికింది అంటే వేదము చెప్పిందని గుర్తు. వేదమునకు శరీరం ఉండదు. శిశుపాలుడు చేది భూపాలుడు, చిత్ర భ్రవము కామము కామక్రోధములు రెండు పుట్టుకు వస్తుంటాయి. రావణ కుంభకర్ణులుగా, శిశుపాల దంతవక్రులుగా, హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా వచ్చారు. అందులో కామము శిశుపాలుడు, క్రోధము దంతవక్రుడు. కాబట్టి ఆయన పేరు శిశుపాలుడు. చేది భూపతి, కామము మనసులోంచి పుడుతుంది. ఒకనాడు విష్ణువు ద్వారపాలకులైనటువంటి జయ విజయులకు సనక సనందనాదులు శాపం ఇచ్చినప్పుడు జయ విజయులు వైరభక్తితో మరల విష్ణు సాన్నిధ్యమును చేరుకుంటాము అని చెప్పారు. అందుకని కృష్ణ పరమాత్మ చేతిలోనే మరణించాలి. కురుక్షేత్ర సంగ్రామం వరకు బ్రతికి ఉండలేరు వీరు. కానీ దాని అర్థం ఏమిటంటే నిద్రపోతున్నా, తింటున్నా, లేస్తున్నా, ఏమి చేస్తున్నా సరే వాడు నిరంతరము కృష్ణ నామస్మరణ చేశాడు. భక్తితో మాత్రము కాదు, ద్వేషముతో చేశాడు. ఆ ద్వేషమునకు కారణమేమిటి? శిశుపాలుడు జయ విజయుల్లో ఒకడు కాబట్టి పుట్టుకతో అలా ఉండిపోయింది. అలా ద్వేషముతో ఉన్నవాడు కూడా భగవంతుణ్ణి చేరుతాడు అని భారతం నిర్ధారించింది. మరణించిన శిశుపాలుడు కృష్ణ పరమాత్మ యందు ప్రవేశిస్తే మనకు అభ్యంతరం లేదు. భారతంలో ఎందరో మరణించారు, కానీ శిశుపాలుని విషయంలో ప్రకటనంగా జ్యోతి పైకి వచ్చి కృష్ణ పరమాత్మ యందు కలిసింది. మరి శిశుపాలుని విషయంలో అలా ఎందుకు జరిగింది అనగా, శిశుపాలుని జ్యోతి తన యందు ఐక్యమవడం లోకము చూడటానికి వీలుగా అనుగ్రహించింది కృష్ణుడే. అది మయసభ గొప్పతనం. ఆ విశేషము ఆ మయసభలోనే జరిగింది. పరమేశ్వరుడు అనుగ్రహిస్తే తప్ప ప్రాణోత్కరణమైనటువంటి తర్వాత జ్యోతి ఎటు వెడుతుందో ఎవరికి కానరాదు, ఎవరికి తెలియదు. అది పరబ్రహ్మ స్వరూపంలో పొందేసిన వ్యక్తి జ్ఞానము చేత బ్రహ్మవిత్ బ్రహ్మైవా భవతి అంటారు. బ్రహ్మమును తెలుసుకొని బ్రహ్మమైన వాడు తన శరీరమును విడిచిపెట్టి వెళ్ళిపోయే ముందు పది మందికి చూపించి జ్యోతిగా వెళ్ళగలరు. శిశుపాలుని ఎందలి జ్యోతి పైకి లేచి తన యందు ఐక్యమైపోవడము కనబడటానికి కృష్ణ పరమాత్మ అనుగ్రహించాడు. ఎందుకని? భీష్మ వాక్కు నిజం చేయడానికి. పెద్దవాడైనటువంటి భీష్ముడు కృష్ణుడు సాక్షాత్తు పరాత్పరుడని, అనాథిని అనాథ నిధుడని చెప్పాడు భీష్ముడు. అందుకని భీష్ముడు నమ్మిన నమ్మి చెప్పాడు కాబట్టి తప్పకుండా ఆ నమ్మకాన్ని నిలబెట్టాలని ఆ నోటి మాటగా చెప్పింది కాదు. అవును, నేను పరాత్పరుడనే అని నిరూపించటానికి చేసుకున్నాడు. మీ కన్నులలో చూడటానికి వీలుగా ఇక్కడ కూర్చున్నాను. అగ్ర పూజకు నాకన్నా యోగ్యుడు ఉండడు. ధర్మరాజు చేసిన పూజ చేత ధర్మరాజు ధన్యుడు, చూసిన మీరు ధన్యులు అని లోకమునకు నిరూపించడానికి అగ్రపూజలో ఆ జీ ఆ జ్యోతి కృష్ణ పరమాత్మ యందు కలిసినది. ఇంత గొప్ప ప్రవచనాన్ని విన్న మనము కూడా ధన్యులము, మన పాపాలు కూడా పటాపంచలైపోయాయని శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా సెలవిచ్చున్నారు. ఇంత అద్భుతమైనటువంటి శిశుపాలు యొక్క వధ విన్నాము, మన పాపాలు వధించుకున్నాము, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అగ్రపూజ కూడా తెలుసుకున్నాము. ఈ రకంగా మనం అందరము ధన్యత చెందాము. ఈ రోజున ఈ ప్రవచనాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఆపు చేసుకో అంటున్నారు. రేపటి రోజున వస్తే మిగతా కథంతా చెబుతాను. ఎందుకు ఆ జ్యోతి శ్రీకృష్ణ పరమాత్మకు వచ్చింది, ఇంకా కొంత వివరణ ఉంది. ఆ ఆ వివరణ అంతా రేపటి రోజున చెబుతానంటున్నాడు కృష్ణ పరమాత్మ. అంతవరకు మనం ఓపికతో ఉండి రేపటి రోజున మళ్ళీ.